శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ప్రస్తావన పేరు క్రమశిక్షణ. ఈ ప్రస్తావన ఈనాడు దినపత్రికలోని అంతర్యామి శీర్షిక క్రింద ప్రచురితమైంది. రచయిత మునిమడుగుల రాజారావు గారు. కొలనులో కమలాలు, వాకిట్లో విరబూసిన పూల మొక్కలు చూపరుల దృష్టిని కొద్దిసేపు కట్టిపడేస్తాయి. పండుగలు, వేడుకల సమయంలో కళాకారులు చేసే నృత్యాలు, జాతీయ పర్వదినాల్లో రక్షణ బలగాల కవాతులు తిలకించడానికి జనం పోగవకుండా ఉండలేరు. క్రమశిక్షణకు, ఐకమత్యానికి పెట్టింది పేరు చీమలు. అవి చిట్టి జీవులే కాని పెద్ద పాఠాలు నేర్పుతాయి. కలిసి కదిలితే సాధించలేనిది లేదని లోకానికి చాటుతాయి. ఆకాశంలో పక్షులు బారులు తీరి ప్రత్యేక ఆకారంలో దూసుకెళ్తాయి. నేలమీద నుంచి చూసేవారికి కనువిందు చేస్తాయి. ఏ విద్యాబుద్ధులు లేకున్నా ఒక శాస్త్రీయ సూత్రాన్ని అనుసరిస్తే సునాయాసంగా ముందుకు పోవచ్చని వాటికి ఎవరు చెప్పారు? ఆకాశం ఓ చినుకును జారవిడుస్తుంది. అది అందుకున్న చెరువు ఏ వృత్తలేఖిని లేకున్నా అనేక వృత్తాలను ఒడ్డుకు తాకే వరకు గీస్తుంది. అది చూసి గట్టుపైన మన మనసులు మంత్రముగ్ధమవుతాయి. ఈ అద్భుతాలకు కారణం ప్రాకృతిక గమనానికి తగినట్లుగా తనకు తానుగా ఆవిష్కృతమయ్యే సజీవ సౌందర్యం. సహజంగానే విశ్వమంతా శాస్త్రీయ సూత్రాల ఆధారంగానే పనిచేస్తూ ఉంటుంది. దానికి తాత్విక నేపథ్యము ఉంటుంది. అందువల్లనే జ్ఞానం బ్రహ్మ, విశ్వచైతన్యం అన్నారు. పంచభూతాలు ప్రాకృతిక నియమాలు పాటిస్తేనే ఉనికిలో ఉంటాయి. నీరు పల్లానికే ప్రవహిస్తుంది. గాలి ఎప్పుడూ తక్కువ పీడనం వైపు వీస్తుంది. ఏదీ లేని చోటును ఆకాశం పూరిస్తుంది. ఇలా పంచభూతాలు ఎల్లవేళలా సమతుల్యత కోసం పనిచేస్తూ ఉంటాయి. అదేవిధంగా మనిషి సమ సమాజం కోసం పాటుపడాలి. దాని స్థాపనకు పరితపించాలి. ఆపన్నులను ఆదుకోవాలి. పరిశుభ్రత దివ్యత్వానికి పర్యాయపదం లాంటిది. అందుకే ఏ మలినం అంటని చోట, ఎలాంటి కల్మషము ఉండని చోట దేవుడు ఉంటాడు అని అంటారు. జీవులకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చేందుకు పంచభూతాలు ఎల్లప్పుడూ పనిచేస్తూ ఉంటాయి. అందువల్ల వాటిని పూర్తి స్థాయిలో సద్వినియోగపరిచేందుకు మనిషి తాను సంచరించే ప్రదేశాలను అనుకూలంగా ఉంచుకోవాలి. సూర్యరశ్మి సోకేలా ఇంటిని నిర్మించుకోవడం, ఇంట్లో వస్తువులన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో అమర్చుకోవడం లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. దాని మూలాన స్థలం, సమయం కలిసి వస్తాయి. చల్లని స్వచ్ఛమైన గాలి ఇల్లంతా వ్యాపిస్తుంది. వేలాడే బూజులు, చిందరవందరగా సామాగ్రి, గుట్టలుగా దుస్తులు ఉంటే ఆ పరిసరాలు మనశ్శరీరాలపై ప్రతికూల ప్రభావం చూపి అనారోగ్యం పాల్చేస్తాయి. పనుల పట్ల నిరాసక్తతను పెంచి కుంగుబాటుకు దారితీస్తాయి. ఇల్లు శుభ్రంగా ఉంటే మనసు తేలిగ్గా ఉంటుంది.
ఉద్యోగ వ్యాపార బాధ్యతలను ప్రశాంతంగా నిర్వహించుకోవచ్చు. నివాస స్థలం పరిసరాలు బావుంటే మనిషి బాగుంటాడు.
మనిషి క్షేమంగా ఉంటే మనసు స్వచ్ఛంగా ఉండచూస్తుంది. మనసు స్థిరంగా ఉంటే మనిషి లోపలి క్షేత్రజ్ఞుడు అంటే అంతర్యామి ఆనందపడతాడు. ఎల్లవేళలా తోడు నీడై నిలుస్తాడు.